ఇప్పుడు ట్రైకోడర్మ -dkc తయారు చేస్తున్నాం. డాక్టర్ కిషన్ చంద్ర వారిది. ఇది ఎలా తయారు చేయడమో చెప్తాను. ముందుగా కావాల్సింది కిలో బెల్లం. ఆ కిలో మనం నానవేసుకోవాలి. 1 కిలో ఆలుగడ్డలు 3 లీటర్ల నీళ్ళల్లో ఉడకబెట్టాలి. ఉడకబెట్టి మళ్ళీ మెత్తగా చేసి ఆ మిగిలిన నీళ్ళల్లో కలుపుకొని తీసుకొచ్చుకోవాలి. 3 లీటర్ల నీళ్ళల్లో కిలో ఆలుగడ్డలు వేసి ఉడకబెట్టంగా మిగిలిన నీళ్ళు ఇవి. అందులోనే ఇవి మెత్తగా పిసుకొని పెట్టిన ఇది ఆలుగడ్డ, ఈ బెల్లం, ట్రైకోడర్మా పౌడరు. 200 లీటర్ల డ్రమ్ములో 100 లీటర్ల నీళ్ళు. ఇది ఓపెన్ చేస్తే ఇట్లా పౌడర్ వెళ్ళింది. ఇది mother culture, Trichoderma viride mother culture. దీన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇది కిలో ఆలుగడ్డ ఉడకబెట్టి మెత్తగా చేసింది పొటాటో. దీనికి బదులుగా బెల్లం అన్నం కూడా మెత్తగా ఉడకబెట్టి మెత్తగా చేసి ఆ గంజి దాన్ని కలిపి కూడా చేసుకోవచ్చు. తర్వాత కిలో బెల్లం, ఇది వేరుకుళ్ళు నెమటోడ్స్ నుంచి వెళ్ళి చెట్లు మొక్కలకు రక్షణ కల్పిస్తాయి. దీన్ని తయారు చేసుకోవాలి. ఇట్లా ఒక 5 రోజులు దీన్ని కలుపుకుంటుంటే 5 రోజులలో తయారవుతుంది. అప్పుడు మనం 200 ఇంకో 100 లీటర్లు వేసి ఇంకొక కిలో బెల్లం వేస్తే 200 లీటర్ మదర్ కల్చర్ తయారవుతుంది. అప్పుడు 180 మొక్కలకి వెంచర్ ద్వారా ఇచ్చి 20 లీటర్లు ఉంచుకొని మళ్ళీ 2 కిలోల బెల్లం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అప్పుడు ప్రతిసారి మనం పొటాటో ఆలుగడ్డను వేసుడు ఉండదు. ఇది మదర్ కల్చర్కి 20 లీటర్లు ఉంచుకొని మనం జీవితాంతం వాడుకుంటూ ఉండొచ్చు. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.